యేసు ప్రభువారి దేహమును సమాధి చేసే కార్యక్రమమును దేవుడు యోసేపుకు, అరిమతయి యోసేపుకు అప్పగించాడు. ఆ దిశగా ఆయనను సిద్ధపరిచినట్లుగా మనం చూడగలం. ఈ పనిని దేవుడు అరిమతయి యోసేపుకు అప్పగించాడు. ఈ పని కొరకు ఆయనను దేవుడు సిద్ధపరిచాడు. ఆ విషయం, ఆ పని ఆ పనిలో యోసేపును దేవుడు, అరిమతయి యోసేపును దేవుడు వాడుకున్నట్లుగా మనం చూడగలం. మనం వింటుంటాం, అరే అరిమతయి యోసేపు వచ్చి యేసు ప్రభు వారు సమాధి చేశాడు. మూడున్నర సంవత్సరాలు ప్రభువారితో తిరిగినటువంటి శిష్యులు ఎటుపోయారు? చూపు పొందిన వాళ్ళు ఎటుపోయారు? ఆ రొట్టెలు తిన్న వాళ్ళు అందరూ ఎటుపోయారు? వాళ్ళకి అప్పగించలేదు దేవుడి పని. కొన్ని రోజుల ముందు బర్తిమయిని దేవుడు స్వస్థపరిచాడు యెరికో పట్టణంలో. యెరికో పట్టణానికి వెళ్ళేటప్పుడు బర్తిమయి పిలాతు దగ్గరికి పోయి యేసు దేహాన్ని నాకు ఈయన అడగలడా? కొంతమంది వీళ్ళందరూ ఎటుపోయారని ప్రశ్నిస్తారు కొంతమంది. నేను అంటున్నాను, పేతురు పిలాతు దగ్గరికి వెళ్ళి చేపలు పట్టుకుంటే పేతురు పేతురు యేసు ఆ యొక్క పిలాతు దగ్గరికి వెళ్ళి, పిలాతు గారు పిలాతు గారు యేసు దేహాన్ని నాకు ఇయ్యండి అంటే పేతురు మాట పిలాతు వింటాడా? వినడు. ప్రభువారికి తెలుసు ఎవరిని పిలాతు దగ్గరికి పంపించాలో. ప్రభు అనాది కాలము నుంచి ఒక వ్యక్తిని ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పని కొరకు ఒక వ్యక్తిని దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. అరిమతయి యోసేపును ఈ పర్పస్ కోసమే పుట్టించాడేమో అనిపిస్తుంది మనకి. ఈవెన్ దీని గురించిన ప్రవచనం బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో రాయబడి ఉన్నది. ఈ పర్పస్ కోసమే ఆయన పుట్టించాడు, ఈ పర్పస్ కోసమే ఆయనను వాడుకున్నట్లుగా చూడగలం. ఆ క్రమములో ఆ దిశగా ఆయనను సిద్ధపరిచాడు. ఆ సిద్ధపరిచే క్రమములో ఆయనకు దేవుడు ధనమిచ్చాడు, మంచి హోదాన్నిచ్చాడు, సమాజంలో మంచి పలుకుబడినిచ్చాడు, ఈవెన్ పిలాతుతో పరిచయం కూడా ఇచ్చాడు. అవునా కాదా? అండ్ సన్హెడ్రిన్ సభలో ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, చేపలు పట్టుకునే వ్యక్తి వెళ్తే ఆ గౌరవం ఒకలాగుంటుంది లోకస్తుల దగ్గర. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి వెళ్తే ఒకలాగుంటుంది. దేవుడు సిద్ధపరిచాడు. అందుకనే పిలాతు ధైర్యంగా నేరుగా వెళ్ళి పిలాతుతో మాట్లాడగలిగాడు అరిమతయి యోసేపు. అరిమతయి యోసేపు ధైర్యంగా నేరుగా లోపలికి వెళ్ళి పిలాతుతో మాట్లాడగలిగాడు. దేవుడు అలా సిద్ధపరిచాడు, అలా ప్రిపేర్ చేశాడు అరిమతయి యోసేపుని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మనందరి పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంటుంది, ఒక పర్పస్ ఉంటుంది. ఆయా సందర్భాలలో ఆయా సమయాలలో మనలను దేవుడు వాడుకోవడానికి ఆ దిశగా మనలను సిద్ధపరుస్తూ ఉంటాడు దేవుడు. పేతురుకుండే పని పేతురుకున్నది, ఆంద్రేయకుండే పని ఆంద్రేయకున్నది, యోహానుకుండే పని యోహానుకున్నది. దయచేసి గమనించండి, పేతురు సువార్త చేయాలి, యోహాను సంఘాలలో పరిచర్య చేయాలి. మరి ఇక్కడ గమనించినట్లయితే ఇంకొక వ్యక్తి ఉన్నాడు. పేతురుని ఎవరు నడిపించారు ప్రభులోనికి? ఆంద్రేయ.
పేతురు వెళ్ళి అడిగితే పిలాతు పర్మిషను ఇవ్వడు. అందుకనే పే పిలాతు దగ్గరికి ఎవరిని పంపించాలో ఆ వ్యక్తిని దేవుడు సిద్ధపరిచాడు, వెళ్ళాడు. కనుక ఒక సందర్భంలో ఒక మాటను మనం చదువుతాం. అదేంటిదంటే, మొర్దెకై ఎస్తేరుతో ఆ మాట అంటాడు. ఏమంటాడు? హామాను కుట్ర చేస్తాడు యూదులందరినీ చంపాలని. ఆ సందర్భంలో మొర్దెకై ఏమంటాడంటే, ఎస్తేరు, నువ్వు ఈ సమయము కొరకేమో నువ్వు ఈ స్థలానికి వచ్చింది, ఈ సమయము కొరకేమో ఇప్పుడు నీవు మౌనముగా ఉండడానికి వీల్లేదు. ఒకవేళ నువ్వు మౌనముగా ఉంటే సహాయం అనేది మరొక దిక్కు నుండి వస్తుంది. ఈ సమయము కొరకేమో దేవుడు ఆయా సమయాల కొరకు ఆయన పిల్లలమైనటువంటి మనలను దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. గొలియాతును చంపడానికి దావీదును సిద్ధపరిచాడు దేవుడు. కనుక ఆయా సందర్భాలలో దేవుడు ఆయన భక్తులను సిద్ధపరిచినట్లుగా మనం చూడగలం. మనందరి పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉన్నది. ఆ దిశగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. మన పట్ల దేవుని ఉద్దేశం ఏంటో గ్రహించి మనము సరైన సమయంలో స్పందించినట్లయితే, దేవుడు మనల్ని ప్రేరేపించినప్పుడు ఆయన కొరకు ఏదైనా చేయమని మనము గ్రహించి ఆ పని చేయడానికి మనం ఇష్టపడినట్లయితే దేవుడు మనలను వాడుకుంటాడు.